హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ pawan kalyan వాళ్ళ బాబు పది పది రెండు వేల పదిహేడు ఉదయం పది గంటల ముప్పై రెండు నిమిషాలకి హైదరాబాద్లో పుట్టారన్నమాట. ఈ జాతకమే మనం లోగడ ఒక రెండు సార్లు చెప్పామన్నమాట. ఈ జాతక చక్ర రీత్యా రెండు వేల పంతొమ్మిదిలో కొద్దిగా గడ్డుగా ఉన్నది అని చెప్పి అని చెప్పి అనమాట. అసలు కనుక అంటే ఒక జాతక చక్రం ఏంటంటే మ్యారేజ్ కాకముందు అతని జాతకం అతని మీద పనిచేస్తుంది, మ్యారేజ్ అయిన తర్వాత భార్య జాతకం పనిచేస్తుంది, ఆ పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల జాతకాలు పనిచేస్తాయి. ఆఖరిది భగవంతుడు చివరిలో వాళ్ళ ఇంట్లోకి ఎవరినైతే పంపిస్తారో ఆ జాతక చక్రం పనిచేస్తుంది. ఇప్పుడున్నారు, ఇప్పుడు కూటమిలో ఉన్నారు. కూటమిలో ఏంటంటే ముగ్గురు జాతక చక్రాలు అనేటువంటిది కలిసి పనిచేస్తూ ఉంటాయి. వాళ్ళలో కూడా చిన్న చిన్న సంతానాన్ని ఎక్కువగా పనిచేస్తుంటాయి అన్నమాట. అందువలన ఈ జాతక చక్ర రీత్యానే అమెరికా వెళ్ళినప్పుడు బ్రహ్మరథం పట్టినటువంటి డేట్స్ లోగడ చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఏంటంటే అక్కడ ఈ అబ్బాయి జాతక చక్రం ఏంటంటే వృశ్చిక లగ్నం అనమాట. లగ్నంలో శని ఉన్నాడు. మూడో ఇంట్లో కేతువు, మకరంలో, కర్కాటకంలో రాహు అనే గ్రహం ఉంది. చంద్రుడు వచ్చరికి కొద్దిగా ఉచ్చవుడు ఉన్నాడు రోహిణి నక్షత్రంలో. కుజుడు పదింటి ఉన్నాడు అనమాట. లాభంలో రవి, బుధ, శుక్ర అనేటటువంటి గ్రహాలు ఉన్నాయి. అంటే శుక్రుడు నీచ, రవి, బుధ, శుక్ర కన్యలో ఉన్నారు. గురువు ఏమన్నా పన్నెండో ఇంట్లో ఉన్నారు అనమాట. నవాంశ చక్రంలో వచ్చరికి శని రాహువులు వచ్చరికి మీనంలో ఉన్నారు. రవిచంద్రులు కర్కాటకంలో ఉన్నారు. బుధుడు సింహంలో ఉన్నారు. కేతు కన్యలో ఉన్నారు. గురువు వృశ్చికంలో ఉన్నారు. కుజుడు ధనుస్సులో ఉన్నారు. శుక్రుడు మకరంలో ఉన్నారు. నవాంశ లగ్నం వచ్చేసరికి మకర లగ్నం అన్నమాట. కనుక ఈ జాతకచక్రరీత్యా ఈ రెండు వేల పంతొమ్మిదిలో ఏంటంటే మనకి ఈ కుజుల్లో రాహు అనేటువంటి గ్రహం అనేటువంటిది రన్ అయిందనమాట. అది మూడు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల పంతొమ్మిది. ఇది కుజుడు లగ్నాధిపతి, చంద్రలగ్నాత్ సప్తమయాధిపతి. ఆ కుజుడు పదింట దిగ్బలుడై ఉన్నా కూడా ఆ కుజుడి నుంచి రాహు పన్నెండు ఉంటున్నాడు. ఎవరికైనా సరే పాపగ్రహాల్లో పాపగ్రహ భుక్తి రన్ అయ్యేటప్పుడు జనరల్గా ఓటమి చెందుతుంటుంటారు. పైగా దశానాథు నుంచి అంతర్దశానాథుడు పన్నెండు ఉన్నప్పుడు కొన్ని కాంప్లికేషన్స్ అనేటటువంటివి ఉంటుంటాయి అన్నమాట. అందువల్ల అక్కడ మనం ప్రాబ్లం చెప్పాం లోగడ. తర్వాత కుజ దశలో నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మీకు తెలుసు రిజల్ట్స్ అనేటటువంటిది కొంచెం మంచిగా మనం చూసాం అన్నమాట. అక్కడ ఏంటంటే కుజుడిలో శుక్రుడు, రవిబుధ శుక్రులు కాంబినేషన్స్లో ఉన్నాడు కాబట్టి ఉచ్చ దశమాధిపతి అష్టమాధిపతి అయినా కూడా చంద్రలగ్నాథ్ పంచమాధిపతి. ఒక రాజకీయం చెప్పాలంటే ఐదో స్థానము సూర్యచంద్రుని బట్టి చెప్పాలన్నమాట. ఇక్కడ సూర్యచంద్రులు భాగ్యరాజ్యాధిపతులు అయ్యారు ఈ లగ్నానికి, నవాంశ చక్రంలో కర్కాటకంలో కలిసి ఉన్నారు అన్నమాట. కనుక ఈ పంచమాధిపతి దశ అంతర్దశ రన్ అయ్యేటప్పుడు కుజుడిలో బుధుడిలో కుజుడిలో బుధుడు పంచమాధిపతితో కలిసినటువంటి శుక్రుడు అనమాట, రవిబుధ శుక్రుడు. అక్కడ కొంచెం ఈ ఎలక్షన్లో కొద్దిగా మంచి జరగడానికి మనకు అవకాశం ఉంది. ఆ ఎలక్షన్ టైంలో ఆ మే నాలుగు నుంచి ఆ జూలై ఐదు మధ్యన బుధుడే వచ్చాడు, ఉచ్చబడ్డ బుధుడే ఉన్నాడు కాబట్టి కొద్దిగా గట్టిగా మనం చెప్పగలిగాం అనమాట. అంటే ఈ జాతక చక్రమే పనిచేస్తా అంటే చెప్పా నేను ముప్పై ఏళ్ళ నుంచి చిన్నపిల్లల జాతక చక్రాలు చూసే పెద్దవాళ్ళు చెప్తుంటారు అనమాట. పెద్దవాళ్ళది ఏంటంటే మ్యారేజ్ కాకముందు వరకే పనిచేస్తుంది, మ్యారేజ్ అయిన తర్వాత భార్యది ఫిఫ్టీ పర్సెంట్ ఆయనది ఫిఫ్టీ పర్సెంట్ అనమాట. అట్లా అందువల్ల ఈ ఈ యొక్క మొదటి భార్య ఇది ఏం తెలిస్తే మూలా నక్షత్రం అనమాట. అప్పుడు కూడా చూసాను అనమాట నేను. సో తర్వాత ఇక్కడ ఏంటంటే మెయిన్ పాయింట్ ఈ ఈ ప్రమాదం అనేటటువంటిది ఈ బాబుకి జరిగిందనమాట. ఎందుకు ప్రమాదం జరుగుతుంది అంటే వృశ్చిక లగ్నం మేష లగ్నం వాళ్ళకి వృశ్చిక వృశ్చికంలో కుజుడున్నా మేషంలో కుజుడున్నా, ఆ తర్వాత వృశ్చిక రాశి వాళ్ళకి మేష రాశి వాళ్ళకి కుజుడు అగ్నితత్వ క్షేత్రాల్లో అయినా అగ్నితత్వ క్షేత్రాలు అనేవి సూర్యుడు రవి కుజుడు అగ్నితత్వ గ్రహాలు అగ్నితత్వ క్షేత్రాలు. ఈ కుజుడు అనేటటువంటిది ఏంటంటే సింహంలో ఉన్నాడు అనమాట. అది శని కూడా చూస్తున్నాడు ఈ కుజుడిని, కుజుడిని శని చూస్తున్నారు. పరస్పర విరుద్ధమైన గ్రహాలు చూసుకున్నందువల్ల త్వరిత నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు, సడన్ జడ్జిమెంట్స్ తీసుకుంటూ ఉంటారు. కనుక కొద్దిగా అది కొద్దిగా పాపగ్రహం చూస్తే ఏంటి, శుభగ్రహం చూస్తే ఏంటంటే పాపగ్రహం చూసేటప్పుడు ఆ దశలో వ్యాపారాలు రకరకాల వాతావరణాలు అంటూ ఉంటాయి అన్నమాట. కనుక ఇక్కడ రాజకీయానికి అనేటటువంటిది మొగ్గు అనేటటువంటిది ఇక్కడ రా సూర్యచంద్రులు భాగ్యరాజుల నవాంశులు కలవటం, ఆ తర్వాత చంద్రలగ్నాథ్ పంచమాధిపతి ఉచ్చబడటం. కనుక ఇప్పుడు ఈ ఈ కుజ దశలో కొద్దిగా మనకి తక్కువ అవకాశం, ఇంకా రాహుదశ ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. అందువల్ల ఇప్పుడు ఈ కుజుడిలో మనకి అంటే గాయాలు ఇచ్చేటటువంటిది రాహు కుజుడు అనేటువంటి గ్రహాలు అన్నమాట. అందువల్ల ఇక్కడ మనం చూసాం అనమాట. నెక్స్ట్ ఎలాగో జాతచక్రం అనేటట్టు చెప్తున్నాం కాబట్టి కొన్ని కొన్ని విషయాలు మీకు విశ్లేషిస్తాను అనమాట.
ఇక్కడ సేతు పండిట్ సేతురామన్ అనేటటువంటి ఆయన తమిళనాడు అనమాట, ఒక పుస్తకం రాశారు. పి అనే అక్షరం పేరు పెట్టేటట్టయితే ఎవరైనా సరే, ఎఫ్ అనే పేరు పెట్టినా ఎవరైనా సరే శత్రువు అయినా సరే వెళ్ళి వాళ్ళకి అది ఎనిమిదో అంకె, అందువల్ల వాళ్ళకి మార్చమని చెప్పి చెప్పి చెప్పండి అని చెప్పి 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 చెప్పారనమాట. అందువల్ల ఈ పి అనేటువంటి దానివల్ల ఏంటంటే వివాహ విషయాలు, సంతాన విషయాలు, ఆర్థిక విషయాలు, కొన్ని కొన్ని విషయాలు కాంప్లికేషన్స్ అనేటువంటిది ఎక్కువగా చూస్తుంటాం. మన చిన్నపిల్లలు చూడండి, టోటల్ ఎనిమిది పుట్టినా కూడా మనకి తల్లిదండ్రులు అనేటువంటిది సమస్య చూస్తారు, డేట్ కానీ టోటల్ కానీ. మోడీ చూడండి, పదిహేడో తారీఖు పుట్టారు, ఎనిమిది, ఆయన భార్యతో లేరన్నమాట. ఈ పాప పుట్టింది బాగానే ఉంది, పది పది రెండు వేల పదిహేడు, ఏడు ఎనిమిది తొమ్మిది పది పన్నెండు, టోటల్ మూడు వచ్చింది. ఆ మూడు గురువు సంఖ్య కాబట్టి కొద్దిగా గౌరవ మర్యాదల వాతావరణాలు ఉంటాయి అన్నమాట. అంటే ఈ జాతచక్రం అచ్చంగా తండ్రి మీద పనిచేస్తా అంటే పని చేస్తా. చూడండి, కుటుంబ స్థానాధిపతి వ్యయంలో ఉన్నాడు. ఎవరు? గురువు. ధనాధిపతి వ్యయం, డబ్బులు ఫుల్గా ఖర్చు పెడుతుంటారు అన్నమాట. పితృకారకుడు శుక్రుడు, భార్యాస్థానాధిపతి వివాహకారకుడు శుక్రుడు, నీచపడ్డ శుక్రుడితో కలిసి పితృస్థానాధిపతి అయిన సూర్యుడు, పితృకారకుడైనటువంటి సూర్యుడు ఇక్కడ శుక్రుడితో కలిసి, నీచ శుక్రుడితో కలిసి ఉన్నందువలన అది కన్య దుస్వభావ రాశి అయినందువలన ఆ వివాహాలు వాతావరణం ఇండికేషన్స్ అన్నమాట. ఎప్పుడో జరిగినాయి కదా వివాహాలు, ఈ అబ్బాయి పుట్టిన తర్వాత జరగలేదు కదా అని చెప్పి అనుకుంటుంటారు. ఇండికేషన్స్ ఉంటుంటాయి అన్నమాట. ఆ సప్తమ స్థానాలు కూడా చంద్రుడు ఉచ్చబట్టాడు అనమాట. ఆ ఉచ్చబట్టినప్పుడు చంద్రుడు ఎవరు? భాగ్యాధిపతి. చంద్రుడు ఎవరు? మాతృకారకుడు అనమాట. అందువల్ల తండ్రికి కానీ తల్లికి కానీ కొద్దిగా మంచి అభివృద్ధి పొందాలనేటువంటిది అబ్బాయి పుట్టిన తర్వాత కొద్దిగా ఎక్కువ లక్షణాలు అనేటటువంటి కొద్దిగా ఉంటుంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ కుజుడు ఈ ప్రమాదం అయిపోయింది. నెక్స్ట్ పేరు గురించి చెప్తున్నాను అనమాట. ఈ పేరు అనేటటువంటిది మీకు చూడండి, పి అనే పేరు మనకు ఆల్రెడీ తెలుసు వివాహ విషయాలు అనేటువంటిది మనకు. అట్లాగే చూడండి, మనకి ప్రదీప్ మాచిరాజు, ఆయన ఇంతవరకు మ్యారేజ్ చేసుకోవాలన్నమాట. ప్రభాస్ అని ఉన్నాడు, ఆయన కూడా మ్యారేజ్ చేసుకోవాలి. ప్రభాకర్ అని ఒక టీవీ ఆర్టిస్ట్ ఉన్నాడు, ఆయనకు రెండు వివాహాలు జరిగిందన్నమాట. ఇట్లా పద్మావతి అంటే ఉదాహరణకి ఇప్పుడు ఈ గుంటూరులో అదే మన కేసు విషయాల్లో, ఆర్ఆర్ఆర్ కేసు విషయాల్లో మెడికల్ రిపోర్ట్ పెట్టి కాంప్లికేషన్స్ గురవుతున్నారని చెప్పి చెప్పుకుంటుంటారు. కనుక మీ చుట్టుపక్కల కూడా చాలామంది కనపడుతుంటారు అన్నమాట. ఆ యొక్క పా అనేటువంటి పేరుతో వాళ్ళని మీరు అబ్జర్వ్ చేసేటట్టయితే seventy to to seventy to eighty percent of people కొన్ని కాంప్లికేషన్స్ చూస్తుంటారు. అట్లాగే డేట్ కూడా ఎనిమిదో తారీఖు పుట్టిన ఆ టోటల్ ఎనిమిది వచ్చిన, అంటే ఎందుకంటే పి అంటే ఎనిమిది కాబట్టి ఆ అక్షరం అనేటటువంటిది దానికి సేతురామన్, పండిట్ సేతురామన్ గారు చెప్పారు కాబట్టి ప్రాక్టికల్గా మనం చూసినప్పుడు చాలా జరుగుతూ ఉందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏంటంటే మనం డేట్ చూసేటప్పుడు ఏదో సెప్టెంబర్ రెండు ఏదో డేట్ ఏదో ఇచ్చారు, కానీ లగ్నం వచ్చేసరికి కొన్నిట్లో వృశ్చిక లగ్నం అని, కొన్నిట్లో కర్కాటక లగ్నం అని రకరకాలుగా ఇచ్చారన్నమాట. మనకి ఎలాగో బేస్ ఆఖరి సంతానం తీసుకోవటం ఉంది కాబట్టి మనకి ఇది మంచి లక్షణం. కనుక ధనాధిపతి ఇక్కడ వ్యయంలో ఉన్నందువలన ఆయన పాపం డబ్బులన్నీ ఖర్చు పెట్టేస్తుంటారు. ఆ తర్వాత కుజుడు దశమంలో ఉన్నందువల్ల, దిగ్బలుడైనందువలన అక్కడ అథారిటేటివ్ అయిన ప్రొఫెషన్ అంత తేలికగా అతనిని ఇతరులు గెలవలేరు. కనుక అదే ఆ కుజుడు యాక్చువల్గా ఆ మిలిటరీ పోలీస్ సంబంధించిన గ్రహం అనమాట. కనుక అది కూడా ఆయన ఒకసారి కోరుకున్నాడు కూడా అనమాట, ఏది నాకు ఇచ్చేటట్టయితే నేను చూపిస్తాను హోమ్ అనేటటువంటిది. నెక్స్ట్ రాహు వస్తున్నాడు. ఎప్పుడు ఇది వస్తున్నాడు? ఆరు ఏడు ఇరవై ఐదో తారీఖుకి పద్దెనిమిది సంవత్సరాలు రాహు దశ రాబోతున్నాడు అనమాట. ఈ రాహు కర్కాటకంలో ఉన్నాడు. ఇది మూడు ఆరు పదకొండులో ఉన్న రాహు యోగకారకుడు. లగ్నాతి లేకపోయినా చంద్రలగ్నాత్ ఈ మూడులో రాహు ఉన్నాడు. ఈ రాహు నవాంశల మీనంలో ఉన్నాడు. ఇక్కడ జలక్షేత్రంలో ఉన్నాడు, అక్కడ కూడా జలరాశిలోనే ఉన్నాడు మీనంలో. శనితో గెలిచాడు. శని ఎవరు? చంద్రలగ్నాథ్ ఏమన్నా ఏకైక రాజయోగకారకుడు, దశమాధిపతి, భాగ్యాధిపతి. అట్లాగే ఈ ఈ యొక్క లగ్నాత్ వచ్చేసరికి తృతీయ చతుర్థాధిపతి, పార్ట్నర్స్, పక్క వాళ్ళకి ఆ గృహాలు, భూములు, వాహనాలు, హ్యాపీనెస్, కొంచెం మంచి లక్షణాలు, ఆ ప్రాపర్టీ సంబంధించిన గ్రహం అది ఆ రాహు శనులతో కలిశారు. ఆ కలిసి నవాంశ చక్రంలో ఆ గురువు చూస్తున్నాడు, రాజకీయ సంబంధించిన గ్రహం, పంచమాధిపతి అనమాట, ధనాధిపతి. అందువల్ల ఇక్కడ ఏంటంటే గురుశనులు ఎవరు? గురుశనులు అనేటటువంటిది లగ్నాత్ కేంద్ర కోణాధిపతులు అనమాట. కేంద్ర కోణాధిపతులకు సంబంధించిన రాహు రాజయోగ ఫలప్రదుడు. అట్లాగే రా చంద్రలగ్నాథ్ రాహుని చూస్తున్న గురుశనులు ఒకళ్ళు అష్టమ లాభాధిపతి, ఒకళ్ళు ఏమైనా ఏకైక రాజయోగకారకుడు. అక్కడ కొద్దిగా ప్రాబ్లమ్స్ గురువు చూస్తున్నందువల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అనేటువంటిది ఉండొచ్చు. కానీ ఎక్కువ భాగం ఈ రాహు దశలో మంచి యోగం చూస్తానికి అవకాశాలు ఉన్నాయి. ఇది పద్దెనిమిది సంవత్సరాలు అది, అందువల్ల అది బాగానే ఉంది. ఇంకా కర్కాటక లగ్నం అయింది నిజమైతే అది ఇంకా ఇంకా సూపర్ సూపర్ సూపర్గా ఉంది. అయింది ఏ లగ్నం తెలియదు మనకి. కానీ ఇక్కడ ఇప్పుడు ఇదేంటంటే ఇది కరెక్ట్గా పుట్టినటువంటి డేట్ కాబట్టి మనకి పది పది రెండు వేల పదిహేడు పది ముప్పై రెండు కొద్దిగా హైదరాబాద్. ఇది ఈ టైం ప్రకారంగానే నేను రెండుసార్లు వీడియోలు చేశాను. ఒకసారి కొద్దిగా సీఎం అవడానికి ఛాన్సెస్ ఉన్నాయంటే పంతొమ్మిదిలో తక్కువ అని, అమెరికాలో వచ్చేసరికి బ్రహ్మరథం పడతారని చెప్పాము. అప్పుడు వెళ్ళినప్పుడు బ్రహ్మాండం బ్రహ్మరథం పెట్టారు. ఆ తర్వాత మొన్న అవకాశాలు చాలా చాలా ఎక్కువ ఉంటాను ఎక్కువ ఉంటాయి అంటానికి ఆధారం ఏంటంటే ఇది ఆ పొజిషన్ పార్టీ జాతచక్రాలు బాగలేదు కనుక ఇప్పుడు ఈ కలిసినటువంటి జాతచక్రాల్లో ఇప్పుడు ఆ చంద్రబాబు నాయుడు ఫ్యామిలీలో ఉన్న జాతకంలో శని ఉచ్చబెట్టాడు, షష్టాధిపతి సింహలగ్నం, శత్రువు మీద విజయం సాధిస్తానికి అవకాశం ఉంది. ఇంకా నా దగ్గరకు వచ్చేటటువంటి చాలామంది జాతచక్రాలలో అక్కడ వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ రోజున మనం గట్టిగా చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు కూడా రాబోయేటటువంటి కాలంలో కూడా ఈ రాహు అనేటటువంటిది భాగ్యంలో ఉన్న చంద్రలగ్నాథ్ మూడింటున్నాడు, కర్కాటకంలో ఉన్నాడు. అక్కడ ఈ రాహు జలరాశుల్లో ఉన్నాడు. ఆ తర్వాత శనితోను గురువుతో కాంబినేషన్లో ఉన్నాడు. అందువలన కొద్దిగా ఎక్కువ భాగం అభివృద్ధి పొందాలి. రాహు ముస్లిమ్స్ గ్రహం, క్రిస్టియన్స్ గ్రహం కాబట్టి, కొద్దిగా విదేశాల గ్రహం కాబట్టి విదేశాలకు వెళ్ళడం ఏం సర్వసాధారణంగానే ఆ ముస్లిమ్స్ ప్రాంతం, క్రిస్టియన్స్ ప్రాంతంలో అథారిటీ చలాయించగలడా, ఏమన్నా అధికారం వస్తుందా అంటే ఒక చిన్న డౌట్ అనమాట. There is every possibility. లేదా అడ్వర్టైజ్మెంట్లు, వాతావరణాలు అన్ని రాష్ట్రాలు తిరగడానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ముస్లిమ్స్ వేరే భాష మాట్లాడే ప్రాంతం కూడా చెప్తాం. రాహు ఎక్కువగా హిందీ మాట్లాడేది కూడా చెప్తాం అన్నమాట. అందువల్ల భవిష్యత్తు బాగానే ఉంది. ఈ ప్రమాదాలు అని చెప్పి అంటారా, ఇక్కడ ఏంటంటే తొమ్మిదో స్థానం అనేటటువంటిది ఆయుష్ స్థానం. ఆయుష్ స్థానాన్ని గురువు చూస్తాడు అనమాట. వృశ్చిక లగ్నానికి ఆయుష్ స్థానం మిథునం అనమాట. కనుక ఎనిమిదో ఇంట్లో గురువు ఉన్నా, ఎనిమిదో స్థానాన్ని గురువు చూసినా ఎన్ని అపాయాలు ఉన్నా కూడా తప్పిపోవడానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉంటాయన్నమాట. అందువల్ల ఎక్కువ బాగా మంచిగా జరి మంచిగా జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మనకి ఈ సుబ్రహ్మణ్య స్వామి పూజా విధానం చెప్తాం అనమాట. ఏది కుజదశ వరకు ఎప్పుడు దాకున్నాడు కుజుడు? ఆరు ఏడు ఇరవై ఎత్తు వెళ్ళిపోతాడు. అక్కడి నుంచి ఇక రాహు వస్తాడు. రాహు ఏంటంటే దుర్గాదేవి భక్తుడు. ఆ రాహు పాము డ్రాగాన్స్ హెడ్ అంటాం. అందువల్ల కొద్దిగా రాహు మెయిన్ దుర్గాదేవి భక్తుడు కాబట్టి, డ్రాగన్స్ హెడ్ కాబట్టి ఆ పాము సంబంధంగా జంట పాము విగ్రహాలు ఉంటూ ఉంటాయి. ఆ పాము సంబంధంగా ఆ దుర్గాదేవి సంబంధంగా చేసేటట్టయితే కొంచెం మంచి జరగడానికి అవకాశం ఉంది. మనకు ఎట్లా ఇప్పుడు ఎట్లా ఉందంటే భక్తులు చేసినా కూడా ఈయనకి మంచిగా జరుగుతూ ఉంటుంది అనమాట. ప్రజెంట్ వచ్చేసరికి సుబ్రహ్మణ్య స్వామి పూజా విధానం ఎర్ర వస్త్రం ధరించి ఎర్ర పూలతో మంగళవారం. ప్రస్తుత మంత్రం ఏమైనా ఓం క్రాం క్రీం క్రౌం సా భౌమాయ నమః ఆరు ఏడు ఇరవై ఐదు దాకా. ఆరు ఏడు ఇరవై ఐదు నుంచి ఓం బ్రాం బ్రీం బ్రోం సహ రాహవే నమః అని చెప్తాం. ఏదైనా భవిష్యత్తు రాబో కాలంలో భాగ్యంలో ఉన్నందువల్ల, కర్కాటకంలో ఉన్నందువల్ల కొన్ని కొన్ని పెద్దవాళ్ళకి కొన్ని కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఇచ్చిన మరణగ్రహమైన రాహు ఆయుష్ కారకుడైనటువంటి శని నవాంశగ్రహం కలిసిన వాళ్ళు యోగకారకులు అని చెప్పాను. అయినా కూడా ముసలోళ్ళు ఎవరిని ఉండేటైతే కుటుంబంలో వాళ్ళ కొంచెం అపాయాలు వాతావరణాలు మరల పద్దెనిమిది సంవత్సరాలు కదా మరణాలు ఇట్లా సంభవిస్తానికి అవకాశాలు అంటుంటాయి. అయినా సరే ఈ రాహు కొద్దిగా కర్కాటక రాహు రాజయోగ ఫలప్రదుడు. పైగా జలరాశిలో ఉన్నటువంటి రాహు కొంత మంచి చేస్తానికి అవకాశం అనేటటువంటిది ఉన్నది. ఈ రాహు ఎక్కడైతే ఈ యొక్క శుక్రుడు నవాంశలో ఉచ్చబడతాడో మీనంలో, అక్కడ ఆ రాహు శనితో కలిసి ఆ పంచమాధిపతి గురువు చేత చూడబడుతున్నందువల్ల ఎక్కువ మంచి జరగడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. భవిష్యత్తు అంతా బాగుండాలని కోరుకున్నాం. ఈ అబ్బాయి ఆరోగ్య విషయాలు, ఆయుష్ విషయాలకి డోకా లేదు. చిన్న చిన్న ఏదైనా జరిగినా కూడా ఈ వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళకి సహజం. దెబ్బలు తగలటం కానీ, గాయాలు అవటం కానీ. మేషం వృశ్చికం మేషంలో కుజుడు ఉన్నా, వృశ్చికంలో కుజుడు ఉన్నా, మేషరాశి వృశ్చిక రాశి. ఇక కుజుడు రవి కుజుడు కలిసిన కుజుడు సింహంలో సింహంలో ఉన్న ఆ సింహంలో ఉన్నందువల్ల కొద్దిగా ఇండికేషన్స్ అనేటటువంటి కొద్దిగా ఉంటుంటాయి. కుజుడు ధనస్సులో ఉన్నాడు. ఈ అబ్బాయి ఏంటంటే మెల్లిగా చెప్తే వింటాడు, గట్టి చెప్తే వినడు, ఆత్మాభిమానం ఎక్కువ. ధనస్సులో ఉన్నప్పుడు ఏంటంటే అది బాణం కాబట్టి చిన్న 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 ఏదో ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. కనుక ఎక్కువ భాగం మనకి మంచిగా ఉంది. నక్షత్రం వచ్చేసరికి రోహిణి నక్షత్రం, వృషభ రాశి. అంటే ఇప్పుడు ఇక్కడ జరిగే ఇక్కడ చెప్పే అని పెద్దోళ్ళు జరుగుతాయి అంటే జరుగుతాయి. వృషభ రాశి వచ్చేసరికి గురువు రెండో ఇంట్లోకి రాబోతున్నాడు రేపు మే పదిహేను, మే పద్నాలుగు నైట్. అక్కడి నుంచి వన్ ఇయర్ ఎక్కువ బాగా మంచి చెప్పారు. లాభంలోకి శని ఆల్రెడీ వచ్చేసేసాడు మార్చి నుంచి. ఆ శని రెండున్నర సంవత్సరాలు ఎక్కువ భాగం మనకు మంచి చెప్పారు. ఇక మిగిలినటువంటి ఆ చిన్న చిన్న గ్రహాలు అనేటువంటిది ఏదో వస్తాయి. రాహు కుంభానికి వస్తున్నాడు. ప్రజెంట్ పీరియడ్ రాహు పీరియడ్ అనమాట. అక్కడ కేతు సింహానికి వస్తుంటాడు. అందువల్ల కొద్దిగా ఎక్కువ భాగం మనకి మంచి లక్షణాలు అనేటటువంటివి ఉన్నాయి. అంతా శుభమే జరగాలని చెప్పని చెప్పని ఎందుకంటే కొద్దిగా దానకర్ణుడు అంటుంటారు అనమాట. జేబులో డబ్బులు లేకపోయినా కూడా ఖర్చు పెడతారు అని చెప్పి అంటుంటారు అనమాట. రాజకీయంలో కూడా కొత్త వరవడి కొత్త పందా అనేటటువంటిది వీళ్ళని చూపిస్తున్నారు. ఎందుకు చూపించగలుగుతున్నారంటే అక్కడ చంద్రుడు భాగ్యాధిపతి, అంటే తండ్రి ఇంటి ఓనర్ అనేటువంటి చంద్రుడు ఉచ్చబట్టాడు. పితృకారకుడైనటువంటి సూర్యుడు లాభంలో బుధ శుక్రులతో కలిశాడు. మోడీ కూడా ఇదే లగ్నం, వృశ్చిక లగ్నం. మోడీకి కూడా లాభంలోనే రవిబుధులు ఉన్నారన్నమాట. అక్కడ కొద్దిగా చక్రం తిప్పడానికి అవకాశాలు ఉన్నాయి. అంతా శుభం జరగాలి, అంతా మంచిగా జరగాలని చెప్పని చెప్పని భగవంతుని కోరుకుంటూ మంగళం మహత్ శుభం భూయాత్.